మహిళలు, బాలికలు ఎదుర్కొంటున్న వేధింపుల నుంచి రక్షించేందుకు సఖి సెంటర్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హనుమకొండలో 68 లక్షలతో నూతనంగా ఏర్పాటు చేసిన సఖి సెంటర్ భవనాన్ని ఎమ్మెల్యే నాగరాజ్, మేయర్ గుండు సుధారాణి కలిసి ప్రారంభించారు. మహిళల హక్కులను కాపాడడానికి ఇది ఒక శక్తివంతమైన వేదిక అవుతుందని ఎమ్మెల్యే నాయిని తెలిపారు.
వన్ స్టాప్ సెంటర్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి పెద్దలు వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజు గారు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారికి, కార్పొరేటర్ మధు గారికి, అనితారెడ్డి గారికి మరియు సిబ్బంది, స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. సుమారు 68 లక్షల రూపాయలతోటి ఇది నిర్మించడం జరిగింది. దీని ప్రారంభం కొంచెం ఆలస్యమైనా దీన్ని యాక్టివేట్ ఈరోజు తీసుకురావడం జరిగింది. మంచి శుభ పరిణామం. దీని ద్వారా ఎంతో మందికి ఉపయోగపడే విధంగానే కాకుండా తక్షణం చర్యలు, నిర్ణయాలు తీసుకునే విధంగా ఉపయోగపడుతుంది. 24/7 ఇక్కడ ఈ కార్యక్రమాన్ని, ఈ ఆఫీస్ రన్ అవుతుంటుంది అనే దానికి చాలా సంతోషమైన విషయం. మరి అభివృద్ధిలో భాగంగానే ఇక్కడి నుంచి ప్రారంభించడం, 6వ డివిజన్లో ఇక్కడ సిటీ సెంటర్లో ఇదిగా ఉండటం కూడా చాలా మంచి పరిణామంగా భావిస్తుంది.
ఈరోజు సఖి సెంటర్ అంటే ఒక విప్లవాత్మకమైన మార్పులలో ఇది ఒకటి. మహిళలకు రక్షణ కల్పించే విధంగా మహిళల పైన జరిగే అత్యాచారాలు అలాంటి వాటిలో లేదా అత్తమామలు భర్త వల్ల ఇబ్బంది పడ్డ అమ్మాయి నేరుగా సఖీ సెంటర్కి వచ్చి ఇక్కడ ఉన్న న్యాయ వ్యవస్థ, మెడికల్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ అన్ని విధాల ఇక్కడ వారిని అండగా ఉంటూ వారిని 24/7 ఇక్కడ వారిని పర్యవేక్షణలో పెట్టుకొని ఒకవేళ ఏమన్నా పోక్సో కేసు అంటే మైనర్ గర్ల్స్ పైన ఎలాంటి అగాత్యాలు జరిగినప్పుడు వారిని తక్షణమే సఖీ సెంటర్కు పంపడం జరుగుతుంది. వారి యొక్క గోప్యతను రహస్యంగా ఉంచి లీగల్ ఆస్పెక్ట్ పట్టుకొని లీగల్ అడ్వైజర్ ఉండి వారిని మొత్తం వారి యొక్క ఇచ్చే సమాచారాన్ని నమోదు చేసుకొని పోలీసు వారికి సేకరించి పంపించడం, అలాగే ఆ అమ్మాయి ఎక్కడైతే సేఫ్టీగా ఉండగలుగుతుందో అక్కడ ఉంచడం వారిని, లేదు మా పర్యవేక్షణలోనే ఉంటామంటే ఇక్కడున్న అందరూ మహిళా అధికారులు ఎవరైతే ఉన్నారో వారి పర్యవేక్షణలో ఉంచి వారికి న్యాయం జరిగే వరకు ఇక్కడ ఉన్నాక న్యాయ వ్యవస్థ కూడా వారిని ఎక్కడికి వారి కోర్టుకు తీసుకెళ్లరు, ఆసుపత్రికి తీసుకెళ్లరు, ఎక్కడికి వెళ్ళరు. అందరూ అధికారులు అంటే దానికి సంబంధించిన లీగల్ కేసుకు సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి యొక్క వాంగ్మూలాన్ని నమోదు చేసుకునేటట్టు ఆమె పోలీస్ స్టేషన్ కూడా వెళ్లకుండా ప్రతి ఒక్కటి అసిస్టెన్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేపటి రోజు ఫ్యూచర్లో కోర్టుకు అటెండ్ కానవసరం ఉండదు. కేసు ఫైనల్ అయినప్పుడు ఆ అమ్మాయి ఇక్కడుండే ఆన్లైన్లోనే జడ్జి ద్వారా ఆమె స్టేట్మెంట్ ఇవ్వడం, వారి యొక్క విచారణ చేయడం, వారి యొక్క వాంగ్మూలం తీసుకోవడం కూడా ఆన్లైన్ అనేది జరుగుతుంది. కాబట్టి అంటే అమ్మాయికి రక్షణగా ఈ యొక్క సఖి సెంటర్ అనేది చాలా గొప్ప విశేషం. ఇది మా గౌరవ ఎమ్మెల్యే వారి చేతుల మీద, హనుమకొండ ఎమ్మెల్యే గారి చేతుల మీద, అలాగే మేయర్ మేడం, కార్పొరేటర్, అందరు అధికారులు అందరు రావడం చాలా సంతోషం. నన్ను కూడా ఆహ్వానించడం, ఎందుకంటే ఇది హనుమకొండ జిల్లాకు సంబంధించింది కాబట్టి మాకు కూడా 11 డివిజన్లు ఉంటాయి కాబట్టి ఆ సంబంధిత పోలీస్ స్టేషన్కు సంబంధించిన మహిళలు భర్త కొట్టినా అత్తలు వేధించినా వస్తే ఇక్కడ భార్య భర్తలను కూర్చోబెట్టి ఒక మంచి వాతావరణంలో వారికి కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. సో ఆ కౌన్సిలింగ్ ద్వారా చాలా కుటుంబాలు ఇప్పటికే